ఒక నిమిషం, ఒక నిమిషం.
హ్మ్. ఓకే. నమస్కారం గురుగారు.
నమస్కారం Alluri.
సో ఇప్పటివరకు మనం తులారాశి వరకు అయిపోయింది. మనం నెక్స్ట్ వృశ్చిక రాశి.
ఉమ్, ఉమ్,
వృశ్చిక రాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉండబోతుంది? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మాత్రం చాలా ఘోరంగా ఉంది. వాళ్ళు అర్ధాష్టమ శనితో చాలా బాధలు పడ్డారు, మీకు తెలుసు కూడా.
అవును. ఉమ్, ఉమ్.
So two thousand twenty five అన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దాకా అర్ధాష్టమ శని పంచమ రాహుతో ఉన్నారు.
అవును.
ఇప్పుడు నళిని అని ఒక పేరు ఉందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ వృశ్చిక రాశి బాధలు పట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఏమైంది, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చేసరికి చక్కగా మనకి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు నుంచి మారుతున్నాడు.
Okay.
Rahu రాశిలోకి వస్తున్నాడు, మీన రాశిలోకి వస్తున్నాడు.
Okay. Okay.
And Rahu ఏమో అర్ధాష్టమంలోకి వస్తున్నాడు. దానివల్ల మారిపోయింది అంతే.
Okay.
అర్ధాష్టమ రాహు దోషం నుంచి పంచమ రాహు నుంచి తప్పించుకున్నారు, అర్ధాష్టమ శని నుంచి తప్పించుకున్నారు.
Okay.
అయితే అర్ధాష్టమ రాహు బాధలు ఉంటాయి, అంటే ఇంకొంచెం టెన్షన్ ఉంటుంది అనమాట.
Okay. Okay.
అంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క జీవిత భాగస్వామిని ఇంకా మారాలి అని ట్రై చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇంకా మార్పు రాదు, వెంటనే మారరు కదా, అప్పుడు బాధే కదా, అదే అర్ధాష్టమ రాహు.
Okay.
ఇకపోతే సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహం ఏమవుతుందంటే అష్టమ స్థానంలోకి వస్తుంది.
Okay.
కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇంతకు ముందు మాకు అప్పిబండరా బాబు అప్పిబండరా బాబు అంటే ఒకడు ఇచ్చేవాడు కాదు.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు అమ్మ నళిని నువ్వు ఉంచుకో, అమ్మ నళిని నువ్వు ఉంచుకో అని ఇస్తారనమాట ఒక్కొక్కళ్ళు.
అదేంటి అష్టమ గురువు వస్తేనే అప్పులు ఇస్తారా?
అప్పులు ఇస్తారు.
Okay.
కాబట్టి మేస్త్రి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన అష్టమ గురు ముహూర్తంలో పెద్ద నాలుగంతస్తుల బిల్డింగ్ ఎల్లమ్మ బండలో కట్టాడు. కడితే అక్కడ ఏమైంది తెలుసా నీకు? పాపం ఆయన చేతిలో డబ్బులు లేవు, కానీ నాకు చూపించారు ముహూర్తం, అయిపోతుంది పూర్తి అయిపోతుంది అప్పులు వస్తాయన్నాను. ఎలా వచ్చినాయి కూడా పాపం ఆయనకు అప్పులు తెలియదు, అందరు ఇచ్చారు, కట్టేసుకున్నాడు అంతే అనమాట అలా.
Okay.
కాబట్టి ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఆదాయ వ్యయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఖర్చులు కూడా దర్జాగా పెడతారు.
Okay.
And టూర్లు వేస్తారు, దైవక్షేత్రాలకు వెళతారు, కొత్త కొత్త సృజనాత్మకమైనటువంటి పనులు చేయాలని ఆలోచిస్తూ ఉంటారు.
Okay.
పిల్లల్ని హాస్టల్స్లో వేస్తారు, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. అండ్ ఎలక్ట్రానిక్ రంగంలో ఎంతో దూసుకెళ్ళిపోతారు. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొత్త కొత్త సినిమాలు చేస్తారు. పిల్లలు లేనటువంటి వాళ్ళకి ఒక పిల్లలు కాదు కవల పిల్లలు పుడతారు. అండ్ దత్తత పిల్లలు దత్తతలను కూడా కొంతమంది పెంచుకుంటారు. మరి ఆ విధంగా ఈ ఈ యొక్క సినిమా మ్యూజిక్ డైరెక్టర్స్ అయితే బాంబే వెళ్తారు. ఆదిత్యరామ్ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన బాంబేకి వెళ్ళిపోతున్నాడు డైరెక్టర్, అది కూడా ఫిలిం నగర్ దగ్గర. అలా అవకాశాలు అనేవి అలా వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏమీ డోకా లేదు.
సో అంతా బాగుంది. కొంచెం ఏదో టెన్షన్స్ ఉంటాయని చెప్పారు రాహు దోషం వల్ల.
ఉంటాయి.
సో దా సో దానికి పరిహారం ఏమైనా చెప్తారా?
అర్ధాష్టమ రాహు మనకి దుర్గాదేవికి ఓం దుర్గాయ నమః అంటూ కుంకుమార్చన చేసుకోవాలా. ఇంట్లో మనం చండీ హోమాలు ఇలాంటివి చేసుకోవడం, దుర్గా పూజలు చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. చాలా చక్కగా వివరించారు గురువుగారు. నమస్కారం.
నమస్కారం.